Welcome to TVN7 news. భూ కబ్జాదారులు ఈ ప్రభుత్వ భూమిని ఇప్పుడైనా ఎందుకు వదలడం లేదు? ప్రభుత్వ కార్యం చేసేవారు అమ్ముకుంటున్నారా? అన్ని కంప్లైంట్స్ వేసిన తర్వాత కూడా ఇప్పుడు వరకు mandal వారు యాక్షన్ తీసుకుంటలేరు. అమ్ముడు పోయారా లేదా చూసి చూడనట్టు వదిలేస్తున్నారా? సర్వే నంబర్ 342లో ఆక్రమణ భూ కబ్జా నడుస్తున్నాయి. అయినా కూడా కొందరు మండల ఆఫీసర్లు చూసి చూడనట్టు వదిలేస్తున్నారు. ఇది గవర్నమెంట్ భూమి, ఎందుకు యాక్షన్ తీసుకుంటలేరు? ఇంతకు ముందు ఎంఆర్ఓ గౌతమ్ కుమార్ గారు ఒక కంప్లైంట్ వేయగానే మొత్తం డిమాలిషన్ చేసేవారు అని జనాలు చెప్తున్నారు. అలాంటి ఆఫీసర్స్ ఇప్పుడు ఉన్నారా లేదా? మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి TVN7 news.
మీరు ఎంఆర్ఓతో మాట్లాడుకోండి అంటున్నారు కదా మీరు.
కూలగొడతాం, అది కూడా కూలగొడతాం.
నువ్వు చెప్పే అవసరం లేదు మాకు ఏం చేయాలో. నువ్వు చెప్పుకుంటే ఎంఆర్ఓ చెప్పుకోపో. మాకు ఎంఆర్ఓ చెప్పింది
మరి ఎంఆర్ఓ కట్టమన్నాడా రూము?
అరే అమ్మ, ఎంఆర్ఓ సార్తో మాట్లాడుకో,
అది వాళ్ళని అడుగుపోయి వాళ్ళు అడుగుపో.
ఆ సార్ అట్లేం చెప్పాడు, మీరే చెప్తున్నారు మధ్యలో వాళ్ళు.
మేమేం చెప్పినాం?
పోయి మాట్లాడితే తెలుస్తుంది కదా,
మరి మీరే చెప్తున్నారు ఎంఆర్ఓ సార్
నేను
పోయి మాట్లాడితే తెలుస్తుంది కదా.
ఏం చెప్పాడు అట్లా.
కట్టుకోమని చెప్పాలా? నేను కట్టుకో.